ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. మఖ నక్షత్ర జాతకుల గుణగణాలు. 1. పాండవ మధ్యముడు అర్జునుడు మఖ నక్షత్రంలో జన్మించినారు. 2. మఖ నక్షత్ర జాతకులు దేవతలను, గురువులను, యోగులను పూజిస్తారు. 3. సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో విదేశీ ప్రయాణాలు చేస్తారు. BSKV Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel 9440255669. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ రోజున మనము మఖ నక్షత్రం గురించి చెప్పుకుందాము. మఖ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క క్యారెక్టర్ రీడింగ్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మఖ నక్షత్రంలో పంచపాండవుల మధ్యముడు సవ్యసాచి అర్జునుడు జన్మించాడు. ఇది ఆయన యొక్క సొంత నక్షత్రం. ఇది రాక్షసగణము. పితృదేవతలు దీనికి అధిదేవత. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వైడూర్య ఉంగరం లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి 2.5 నుంచి 3.5 క్యారెట్స్లో పెట్టుకోవాలి. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి మా, మీ, ము, మే అనే అక్షరంలో పేరు పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది అయినట్టయితే ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారికి సహజ సిద్ధంగా కోపం ఉంటుంది. ఆ కోపం కూడా హేతుబద్ధంగానే ఉంటుంది, సహేతుకంగానే ఉంటుంది. ఎప్పుడో కానీ కోపపడరు, కోపడితే మళ్ళీ తగ్గరు, అటువంటి కోపం ఉంటుంది. ఏదైనా ఒక తప్పు పని చేస్తున్నప్పుడు వారు దండించేటప్పుడు ఈ యొక్క కోపాన్ని ప్రదర్శన చేస్తూ ఉంటారు. వీళ్ళకి దేవతల్ని, గురువుల్ని కూడా ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. దేవతలన్నా చాలా ఇష్టం, గురుదేవులన్నా చాలా ఇష్టం. వీళ్ళు తేజవంతులు. దేవతల్ని, గురువుల్ని పూజ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ వీరికి వచ్చి వీరికి తేజవంతులు అవుతారు. అంటే మానసికంగా పరిపుష్టి చెందుతారు, శారీరకంగా కూడా శక్తివంతులు అవుతారు. తర్వాత ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా అనేక రకాలుగా వీళ్ళు తేజవంతులు అవుతారు. కారణం వీళ్ళకి అపరిమితమైన గురుభక్తి, దైవభక్తి కూడా ఉంది.
తర్వాత వీళ్ళు వాద ప్రతివాదాల్లో కూడా దిట్ట. అంటే ఏదైనా హేతుబద్ధంగా వాదిస్తారు. వాదించి వీళ్ళు వాదించడానికి ముందర వీళ్ళ శాస్త్రం గురించి తెలుసుకుంటారు. ఆ సబ్జెక్టు గురించి తెలుసుకోండి, వీళ్ళు పూర్తిగా తెలుసుకుని అప్పుడు వాదిస్తారు. నెక్స్ట్ వీళ్ళ యోగులన్నా సన్యాసులన్నా వీళ్ళకి చాలా గౌరవం ఉంటుంది. ఇటు దేవతలు, గురువులు, యోగులు, సన్యాసులు అని వీళ్ళు ఆధ్యాత్మికంగా చాలా బాగా ఎదిగిన వారు అవుతారని మీకు వేరే చెప్పక్కర్లేదు. దైవం పట్ల అపారమైన ఇష్టం ఉంటుంది. వీరు దైవమే తాను, తానే దైవము అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. వీళ్ళు యజ్ఞాగతులకి, క్రతువులకి ధనం ఇస్తుంటారు, చేయిస్తుంటారు, తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు దేవుని పేరు మీద ధర్మకార్యాలు ఎన్నో చేస్తుంటారు, ఎన్నో ఎన్నో చేస్తుంటారు మఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి విదేశానం కూడా ఉంటుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే విదేశానం ఉంటుందా లేకపోతే లేదా అన్నది కాదు. వీళ్ళకి విదేశాన వెళ్ళాలని సంకల్పం ఉంటుంది. అంటే అబ్రాడ్ వెళ్ళాలని సంకల్పం ఉంటుంది. కానీ తగిన వనరులు ఉండవు. వనరులు ఉండకపోయినప్పటికైనా సరే వీళ్ళు చదువులో అగ్రగామయ్యి చాలా బాగా హై ర్యాంకులు తెచ్చుకోండి, యూనివర్సిటీలో ర్యాంకులు తెచ్చుకోండి, దాని ద్వారా వీళ్ళు స్పాన్సర్స్ ద్వారా వీళ్ళు వెళ్తారు. దానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి కదా, నేను వెళ్ళగలను అన్న ధీమా వీళ్ళకు ఉంది. అదే విధంగా ఆ ధీమాతోటి ఏ పని చేస్తారు, ఏ పని చేస్తే సక్సెస్ అవుతుంది. వీరు తండ్రి పట్ల అపరమైన భక్తి భావం ఉంటుంది, అటు భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. ఈ యొక్క భయం భక్తి వల్ల వీళ్ళ మటుకు జీవితంలో సక్సెస్ రేటు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. తర్వాత వీళ్ళు ఎదుటి వారి చేత తన పనులు చేయించుకోగలరు, ఆ సమర్థత ఉంది. అంటే వీళ్ళకి లేని పరిస్థితి అయినప్పటికైనా సరే చదువుకోవాలని ఉన్నప్పుడు ఎదుటి వారిని కాస్త ఒప్పించి, నొప్పించకుండా ఒప్పించి వాళ్ళ చేత పుస్తకాలు అవి కూడా డొనేట్ చేయించుకోండి, లేదంటే స్కూల్ ఫీజులన్నీ కట్టించుకోండి, లేదా అనంటే వాళ్ళ చేత అనేక రకాల సహాయాలు వీరు చేయించుకుంటారు, చేయించుకోగలరు. వీరి మంచితనం అటువంటిది. అదేవిధంగా వీరు డబ్బున్న వాళ్ళైతే వీరు మంచితనం కొద్దీ అందరి చేత పనులు చేయించుకుంటుంటారు. పెద్ద పెద్ద అధికారుల చేత కూడా పనులు చేయించుకోగలరు. వీళ్ళ యొక్క మంచి మాటలు, మంచి రణం కొద్దీను. వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ విషయంలో అందరిని మాత్రంగానే ఉంటుంది సఖ్యత. కారణం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా 24 అవర్స్ కూడా బిజీగా ఉంటారు. లైఫ్ పార్ట్నర్ని ఎప్పుడు కూడా పట్టించుకునే అవకాశం అవసరం ఉండదు. ఎవరు పని మనుషుల్ని వాళ్ళని అందరినీ పెడతారు. కానీ భర్త దగ్గర ఉంటే అది వేరే విషయం కదా. అటువంటిది వీళ్ళు పట్టించుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి, పట్టించుకోరు. ఏదో క్యాంపులు వెళ్తుంటారు, ఉద్యోగరీత్యా క్యాంపులు వెళ్తుంటారు, వ్యాపార రీత్యా క్యాంపులు వెళ్తుంటారు. అలాగే భార్య చెప్పిన ఏ పని కూడా చేయటానికి వీళ్ళకి జ్ఞాపశక్తి ఉండదు. అంతకంటే ఎక్కువేం లేదు. నిజంగా ప్రేమ లేక కాదు, కానీ వీళ్ళిద్దరికి బాండేజ్ అంతన మాత్రంగానే ఉంటుంది.
అదేవిధంగా లైఫ్ పార్ట్నర్ వల్ల ధనాదాయం వీళ్ళకి బాగా ఉంటుంది. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ పేరు మీద వీళ్ళ వ్యాపార సంస్థ కానీ ఏదైనా పెట్టినట్టయితే, లేదంటే లైఫ్ పార్ట్నర్ వీళ్ళ వ్యాపార సంస్థలో కానీ వచ్చి కూర్చున్నట్టయితే ఆ రోజున కలెక్షన్స్ చాలా బాగుంటాయి. తర్వాత లైఫ్ పార్ట్నర్ కూడా ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం ద్వారా కూడా ధనాదాయం కలుగుతుంది ఈ లైఫ్ పార్ట్నర్కి. నెక్స్ట్ ఏంటంటే తోబుట్టువులో సంఖ్య తక్కువ, సఖ్యత కూడా తక్కువ. తోబుట్టువులో చాలా తక్కువ మంది ఉంటారు, తక్కువ సఖ్యత ఉంటుంది. అంటే వీళ్ళకి ఎవరితోనూ కూడా మాట్లాడేంత తీరిక ఉండదు కాబట్టి వీరికి అందరితోనూ కూడా సఖ్యత తక్కువ ఉంటుంది, సంఖ్య కూడా తక్కువగానే ఉంటుంది. వీళ్ళకి అన్నీ తెలుసుకోవాలనే జిజ్ఞాస, కాంక్ష తప్పనిసరిగా ఉంటుంది. తెలుసుకుంటారు. నేర్చుకోవాలనే కుతూహలం కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్పినట్టయితే ఆ యొక్క నేర్చుకోవాలనే కుతూహలం వీళ్ళకి తప్పనిసరిగా ఉంటుంది. నెక్స్ట్ ప్రతి విషయంలోనూ కూడా ఈ యొక్క లోతుగా వెళ్తారు. ఆ లోతుగా వెళ్ళి ఆ విషయాన్ని పరిపూర్ణంగా తెలుసుకోండి. అప్పుడు మటుకు ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. అన్నీ నేర్చుకోవాలని కుతూహలం కూడా వీళ్ళకు ఉంటుంది. అది వీళ్ళ మంచి అనుకోవచ్చు, ప్లస్ పాయింట్ అనుకోవచ్చు, మైనస్ పాయింట్ కూడా అనుకోవచ్చు. ఈ నక్షత్ర జాతకులకి స్నేహితుల వలన చాలా లాభం ఉంది. ఈ స్నేహితుల వల్ల వీళ్ళకి లాభం ఉంది, వీళ్ళ వల్ల స్నేహితులకు కూడా లాభం ఉంది. ఫ్రెండ్షిప్కి విలువనిస్తారు వీళ్ళు. ఆత్మరక్షణ పేరుతో గొడవలు తెచ్చుకుంటారు వీళ్ళు. ఆత్మరక్షణ పేరుతో గొడవలు తెచ్చుకోవటం ఏంటి అని అంటారు మీరు. సపోజ్ ఎవరైనా సరే ఒక సూదితోటి కుడుతున్నారు అనుకుందాం, బట్టలు కుట్టుకుంటున్నారు అనుకుందాం. అనుకున్నట్టయితే వాళ్ళకి కుడి చేతి కూర్చుండి ఏ కొడుతున్నావు, నన్ను గుచ్చుతావా ఏంటి అని చిలిపి గొడవలు పెట్టుకుంటుంటారు. దానిలో గొడవలు వస్తుంటాయి. ఎవరన్నా వెళ్తుంటే అక్కడేమో లారీ వస్తుంటుంది. లారీ వస్తుంది అన్నట్టయితే తప్పుగామని వాళ్ళు చెప్పే లోపే ఏ నన్ను లారీ కింద తోసేస్తావా అని వీళ్ళు గొడవలు పెట్టుకుంటుంటారు. అదేవిధంగా వీళ్ళు ఏదైనా ఒక వ్యవహారం పట్ల ఇంకా వీళ్ళు పూర్తిగా వినకుండానే ఈ వ్యవహారం ట్రాన్సాక్షన్ క్లోజ్ అయితే నువ్వు ఈ ట్రాన్సాక్షన్ సక్సెస్ చేసుకుంటావా అని అడుగుతుంటారు. ఎటువంటి చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు వీళ్ళకి చాలా చాలా ఉన్నాయి. దాని తర్వాత వీళ్ళకి సేవకులు కలిగి ఉంటారు. సేవకులు ఎక్కువగానే ఉంటారు. మంది మార్గంలో ఉంటుంది. వీరిలో కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా చేస్తుంటారు, జాబ్ హోల్డర్స్ అవుతుంటారు. కొంతమంది బిజినెస్ పీపుల్ అవుతుంటారు. కొంతమంది రాజకీయాలు కూడా తిరుగుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. అయినట్టయితే వీళ్ళకి ఇంకొక గుణం ఏంటంటే వీళ్ళకి మంత్రోపాసన అనేది వీళ్ళకి బాగా ఇష్టము. ఏదైనా మంత్రాన్ని ఉపాసన చేస్తుంటారు. ప్రతి గురువుగారి దగ్గర వెళ్తారు, నాకు మంత్రోపాసన చేయండి అంటారు. ఆ మంత్రంలోని బీజాక్షరాలు ఏ విధంగా ఉన్నాయి, సరిగ్గా ఉన్నాయా లేదా వీళ్ళు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. మంత్రోపాసన విద్యలో కూడా వీళ్ళు అందే వేసిన చెయ్యి. ఇందులోన మంత్రముల గురించి రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. మంత్రోపాసన చేసి కృతకృత్యులు అయిన వాళ్ళు కూడా మఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి వైరాగ్యం అన్నది ఎక్కువగా ఉంటుంది. అంటే విరాగి అంటే ఏంటంటే జీవితం పట్ల ఒక జీవితం పట్ల విరక్తి ఇటువంటి అన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కారణం వీళ్ళ పరిస్థితులు అటువంటివి ఆ విధంగా ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఫిలాసఫీ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు కూడా ఫిలాసఫీ పుస్తకాలు చదువుతుంటారు. ఫిలాసఫీ చెప్పే వాళ్ళ యొక్క మాటల ప్రవచనాలు వింటుంటారు. తర్వాత ఎక్కువగా భగవద్గీత వీళ్ళు చదువుతూ ఉంటారు. తర్వాత వివేకానందుడి యొక్క ఈ యొక్క సూక్తులు వీళ్ళు చదువుతుంటారు. రామకృష్ణ పరమహంస గారి యొక్క సూక్తులు చదువుతూ ఉంటారు. రమణ మహర్షి గారికి ప్రియమైన భక్తులు కూడా వీళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు చాలా డివోటీస్ కూడాను. ఏదైనప్పటికైనా నమ్ముతారు, దేవుడిని నమ్ముతారని చెప్పాం కదా. ఆ యొక్క దేవుడి భక్తులుగా వీళ్ళు చాలా చాలా ఇదిగా ఉంటారు. ఓకే, వీళ్ళు గురువుల వెంట పడుతూ ఉంటారు. గురువుల్ని గురువుగా భావిస్తూ ఉంటారు. వీళ్ళు శిష్యుడిగా మారిపోతుంటారు. వీళ్ళకి ప్రతి దానికి కూడా పట్టుదల ఉంటుంది. పట్టుదల ప్రతీకారం రెండూ ఉంటాయి. పట్టుదలతోటి ఏ పనైనా సాధిస్తారు. అయినట్టయితే పట్టుదల ఈ యొక్క పని మొదలెట్టేటప్పుడు ఈ పని నువ్వు చేయలేవని ఎవరన్నా అంటే పట్టుదలతోటి సాధించి తర్వాత ప్రతీకార చర్య కూడా రివెంజ్ కూడా తీసుకుంటారు. నన్ను చేయలేవు అని అన్నావు కదా, ఈరోజు చేసి చూపించాను అని వాళ్ళని వేలాకోలాలు ఆడుతుంటారు. అంటే ఇటు పట్టుదల, తర్వాత ప్రతీకారము, ఈ రెండు కూడా వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళు ఇండెఫినెట్ ఆలోచనలు, నిర్ణయాలు ఉంటాయి. వీళ్ళకి డెఫినెట్గా ఆలోచనలు, ఇది ఆలోచనని వీళ్ళ యొక్క ఆలోచన కానీ వీళ్ళ నిర్ణయం ఇదని కానీ మనం చెప్పలేము. కానీ వాళ్ళంతా వాళ్ళు మటుకు చెప్పుకోగలరు. అయితే వాళ్ళు ఏ పని చేస్తున్నారు అనేది మనకి తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. వాళ్ళకి మటుకు తెలుస్తుంది. ఇండెఫినెట్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటుంటారు. తర్వాత వీళ్ళకి అభద్రతా భావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటంటే అభద్రతా భావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఒక తండ్రి కొడుకులు ఉన్నారనుకున్నాం, కొడుకుకి పెళ్ళి అయ్యింది. పెళ్ళి అయితేనేమో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అయ్యో కొడుకు లేడు, నేను ఏ విధంగా ఉంటానో, రోజు అతనితో మాట్లాడేవాడిని కదా అని ఫీల్ అవుతారు. అదేవిధంగా ఒక తల్లి కొడుకు, తల్లి కూడా అయ్యో పిల్ల వచ్చింది, ఆ పిల్ల కోడలి పిల్లతో మాట్లాడుతున్నాడు, నాకు ఇచ్చే ప్రేమని నాకు ఇవ్వట్లేదు, నన్ను ఏం చేస్తాడో, ఏం కొమ్మ ఉంచుతాడో నెక్స్ట్ మమ్మల్ని చూస్తాడో చూడడో అనే ఒక అభద్రతా భావం, ఇన్సెక్యూర్ ఏర్పాటు చేసేసుకుని వాళ్ళు మటుకు అలా బిహేవ్ చేసి చేస్తారు. ఈ వీళ్ళ ఇన్సెక్యూరిటీ భావం వల్ల ఎంతమందిని వీరు కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఆధిపత్య గుణం కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. అది ఆధిపత్య గుణం అన్నట్టయితే ఇది నేను దీనికి పెద్ద, నాకు తప్ప ఇంకెవరు చేయటానికి వీలు లేదు. ఒక చైర్మన్ ఎలక్షన్స్ అన్నట్టయితే నేనే ఉండాలి, ఒక పంచాయతీ ఎలక్షన్స్ అయితే నేనే ఉండాలి, ఒక సర్పంచ్ అయినా నేనే ఉండాలి. అటువంటి వీళ్ళకి కానీ వీళ్ళకి కాక ఇంకొకరికి కానీ సీటు వచ్చినట్టయితే నెగ్గినట్టయితే వీళ్ళ వల్ల చాలా కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి అభద్రతా భావం, ఆధిపత్య గుణం. తర్వాత అధికారాలు ఇబ్బందులు, అధికారుల వలన వీళ్ళకి ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద వాళ్ళు, అంటే income tax officers, sales tax officers, తర్వాత వీళ్ళ పైన సీఈఓలు, సూపర్వైజర్లు, వీళ్ళ వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళ కింద వారి వల్ల కూడా నిరసనలు ఉన్నాయి. అంటే అధికారుల వల్ల ఇబ్బందులు ఉన్నాయి, కింద వారి వల్ల డౌన్ ట్రాడర్స్ వల్ల నిరసనలు కూడా ఉన్నాయి. కాబట్టి వీరు ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాలెన్స్గా ఉంటారు, బ్యాలెన్స్గానే ఉంటూ ఉండాలి. వీళ్ళది చాలా మంచి మనసు, మనసు మటుకు మంచిది. కానీ వీళ్ళకి అభద్రతా భావం వల్ల, ఇన్సెక్యూర్ వలన వీళ్ళు పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళ పెద్దల వలన వీళ్ళకి ఈ పెద్దల వలన భయాలు, తర్వాత చిన్నల వలన నిరసన జ్వాలలు ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా శ్రమజీవులు, శ్రమైక జీవితం గడుపుతుంటారు. వీళ్ళు ఎతికల వేలోనే వెళ్తుంటారు. వీరు పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళలోనూ రుద్రాభిషేకం చేయిస్తే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళలో ఒకటో పాదంలో మకానక్షరం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు రక్షణ శాఖలో జాబు రావచ్చు, రవాణా జాబులో రావచ్చు, ఆర్టీసీ జాబ్స్ రావచ్చు, చిల్డ్రన్ స్పెషలిస్టులు అవ్వచ్చు డాక్టర్లు, తర్వాత గైనకాలజిస్టులు అవ్వచ్చు, ఆప్థమాలజిస్ట్ అంటే నేత్ర వైద్యులు అవ్వచ్చు, తర్వాత డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీస్ పెట్టచ్చు, మార్టిగేజ్ వీళ్ళు వ్యాపారాలు చేయొచ్చు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు అయినట్టయితే మటుకు జాబ్స్ ఇన్ హాస్పిటల్స్లో కూడా వీళ్ళకి జాబ్స్ వస్తాయి. తర్వాత మెడికల్ ఆఫీసర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, డ్రగ్ ఇన్స్పెక్టర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, నావిగేటర్స్, కోస్ట్ గార్డ్స్, జైలర్స్, జైల్లో జాబులు, తర్వాత హార్బరు, డిఫెన్స్, మిలిటరీలో జాబులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే మూడో పాదంలో పుట్టిన వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే పరిపాలనా వ్యవస్థలో జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, బ్యాంక్ జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎండోమెంట్ బోర్డు, దేవాదాయ ధర్మాదాయ శాఖలో కూడా వీళ్ళు జాబ్స్ చేస్తారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిత్వం కూడా రావచ్చు వీళ్ళకి. తర్వాత ఈవోలు అవ్వచ్చు. తర్వాత వీళ్ళకి ట్రస్టీస్ అవుతారు. అంటే ప్రైవేట్గా అన్నట్టయితే వీళ్ళ దేవాలయాలకి కానీ లేదా ఒక సంస్థలకు కానీ ట్రస్టీలు అవుతారు. వీళ్ళు జడ్జెస్ అంటే న్యాయ నిర్ణేతలు అవుతారు. అడ్వకేట్స్ అంటే న్యాయం గురించి ఆలోచన చేసేవాళ్ళు, అడ్వకేట్స్, లాయర్స్ అవుతారు. తర్వాత కార్పొరేటర్స్ అవుతారు. వీళ్ళు నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు అయినట్టయితే మటుకు వీళ్ళు ఫ్యాక్టరీ కాంట్రాక్టర్స్ అవుతారు. తర్వాత ఫార్మసిస్ట్స్ అవుతారు. ఫార్మకాలజీ చదివే అవకాశాలు ఉన్నాయి. వీరు 1 గ్రామ్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరర్స్ అవుతారు. పూర్వం మచిలీపట్నం, చిలకలపూడి బంగారం అనేవారు. అదేవిధంగా సర్జన్స్ అవుతారు. మెకానికల్ జాబ్స్ వస్తాయి. వీళ్ళకి టైపిస్టులు అవుతారు. స్టెనోస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు హోమియోపతి డాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. హోమియోపతి మెడికల్ షాప్స్ పెట్టే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళు రియల్ ఎస్టేట్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళది ఇది. అయితే ఇందులో స్త్రీ జాతకం అంటే ఇందులో మఖ నక్షత్రంలో పుట్టిన స్త్రీల గురించి నేను నాలుగు ముక్కలు చెప్పి విరమిస్తాను. మఖ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఎవరంటే ఎక్కువ గౌరవం గురించి మాట్లాడతారు, దైవభక్తి గురించి ఎక్కువ మాట్లాడతారు, ధనధాన్య సంపద ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, అందరినీ ఆదరణతో తీసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళకి యాక్టివ్నెస్ చాలా బాగుంటుంది. ఇందులో లేడీస్ క్లబ్లో కూడా వీళ్ళ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, ట్రెజరర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే శుభకార్య నిర్వహణ వీళ్ళు చేస్తుంటారు. మంచి ఎడ్యుకేటెడ్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దైవ బ్రాహ్మణ గురువులు అంటే పూజిస్తారు. నెక్స్ట్ కోపం తక్కువ వస్తే ప్రళయకాల కాళికాదేవిలాగా వీళ్ళు మీద పడిపోతుంటారు. ఆరోగ్యం యావరేజ్, లేట్ మ్యారేజెస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మ్యారేజెస్ గురించి సిద్ధాంతగాన్ని అడిగి తెలుసుకోవడం మంచిది. డివోషనల్ థాట్స్ వీళ్ళకి ఉంటాయి. దైవిక చింతలు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఇందులో బాబాలు, అమ్మలు కూడా అయిన అవకాశాలు ఉన్నాయి. బ్రదర్స్ తోటి కోఆపరేషన్ ఉంటుంది. కోఆపరేటివ్గానే ఉంటారు. చిత్ర విచిత్రమైన మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి. ఈ స్త్రీలకి చిత్ర విచిత్రమైన మనస్తత్వం ఉంటుంది. వీళ్ళు మఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అన్ని విధాలు కూడా ఒక రకంగా దైవాంశ సంభూతులు అని చెప్పాలి. అయినట్టయితే ఈ రోజుకి ఈ వీడియో ఇంతటితో సమాప్తి చేస్తున్నాను. మరలా ఇంకో రోజుని ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ కూడా మంచి కలగాలని ఆశీర్వదిస్తూ సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.